ఎడమ చేతిని ధ్యానముద్ర లేదా చిన్ముద్ర, మీ ఎడమ చెయ్యి బొటనవేలు చూపుడు వేలు మోకాలుపై మీ కుడి చేయిని నాసికా ముద్ర, చూపుడు వేలు మధ్య వేలు మూసివేసి మీ బొటన వేలు నెమ్మదిగా మీ కుడి ముక్కు.
ఫ్రెండ్స్, రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో భాగంగా ఈరోజు అవనిగడ్డ కాన్స్టిట్యున్సీ ఘంటసాల బౌద్ధారామంలో ఈరోజు ప్రతిష్టాత్మకంగా యోగ సాధన నిర్వహించారు. శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్ గారి నేతృత్వంలో జిల్లా యంత్రాంగం ఈ కార్యక్రమంలో పాల్గొని యోగ సాధనపై అవగాహన కల్పించారు. వారు కూడా ప్రత్యక్షంగా పాల్గొని సాధన చేశారు. శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే అలాగే మానసికంగా శారీరకంగా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండటానికి యోగ సాధన దోహదపడుతుందని, దీన్ని ప్రతి ఒక్కరూ ఆచరించాలని మండలి బుద్ధప్రసాద్ గారు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఆయన కూడా యోగ సాధనలో పాల్గొని కొద్దిసేపు ఆసనాలు సాధన చేశారు. దీంట్లో జిల్లా యంత్రాంగం, జిల్లా అధికారులు, రెవెన్యూ అధికారులు, డిఆర్ఓ, ఆర్డీఓ, ఇతర శాఖ అధికారులు కూడా పాల్గొని యోగ సాధన చేశారు. ఈ నెల ఇరవై ఒకటిన వైజాగ్లో నిర్వహించిన నిర్వహించనున్న యోగాంధ్ర కార్యక్రమాన్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరూ యోగ సాధన చేయాలని మండలి బుద్ధప్రసాద్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఆ కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయాలని కూడా సూచించారు. ఇక్కడ ఈ బౌద్ధారామం దగ్గర చుట్టుపక్కల తివాచీలు పరిచి సాధకులకు వసతి మ్యాట్లు తివాచీలు పరిచి యోగ సాధన చేశారు. ఇది మీరు చూస్తున్న ఇది డ్రోన్ విజువల్స్. ఇది బౌద్ధరామం, ఘంటసాలలో ఉన్న బౌద్ధరామం. ఇక్కడ ఈ బౌద్ధరామం ఆవరణలో వందలాది మంది పాల్గొని ఈరోజు సాధన చేశారు. ఫ్రెండ్స్, మరి ఈ రకంగా రానున్న జూన్ ఇరవై ఒకటి తేదీ వైజాగ్లో నిర్వహించిన కార్యక్రమంలో కూడా కోట్లాది మంది పాల్గొనే విధంగా కార్యాచరణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. అప్పటి వరకు ప్రతిరోజు యోగ సాధన యోగ సాధన చేయాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తుంది. యోగా సాధన, యోగ యోగాభ్యాసాన్ని ప్రపంచానికి చాటి చెప్పాలని, యోగ యోగాభ్యాసం వల్ల ప్రాముఖ్యతను, ప్రాధాన్యతను ప్రపంచాన్ని చాటి చెప్పాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తుంది.